వైకాపా నేతల అవినీతి బాగోతాలు పుంఖాను పుంఖాలుగా వెలుగు చూస్తున్నాయని అనకాపల్లి మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ అన్నారు. రాష్ట్రంలో వైసీపీ నేతల అవినీతి కథలపై ఒక్కొక్కరిపై ఒక్కొక్క పుస్తకం రాయవచ్చునని ఆయన చమత్కరించారు. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అవినీతి అక్రమాలను త్వరలోనే బయట పెడతామన్నారు. కసింకోట మండలం విస్సన్నపేట, అనకాపల్లి మండలం బీఆర్టీ కాలనీలో భూముల కుంభకోణం, మండలంలో ల్యాండ్ పూలింగ్లో మాజీ మంత్రి అమర్నాథ్ అవినీతి బండారం వెలికి తీస్తామన్నారు. సమావేశంలో బీఎస్ఎంకే నాయుడు, మల్లా సురేంద్ర, సబ్బవరపు గణేష్, చంద్రశేఖర్, పోలవరపు త్రినాథ్, సిరసపల్లి సన్యాసిరావు, రత్నకుమారి, సునీల్, కాశీనాయుడు, నూకరాజు, రమేష్, చిన్నారావు తదితరులు పాల్గొన్నారు.
సిట్టేసి ఈ దీనిపై ఎవరెవరు అందరినీ కూడా జైలుకి పంపించే పరిస్థితి తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఈరోజు కట్టుబడి ఉంది. అలాగే ఈరోజు చూస్తున్నాం క్వారీ మన కాన్స్టిట్యూన్సీలో ఘోరాతి ఘోరం. ఎవరైతే అని కప్పం కట్టేవారు బ్రిటిష్ టైంలో మనం చెప్పుకునే వాళ్ళని కప్పం కట్టుకున్నాకే వాళ్ళే సామంతరాజులు. అలాగే మన నియోజకవర్గంలో కూడా ఈ క్వారీలపై ఎవరైతే ఎక్కువ మోతాదులో కప్పం కడతారో వాళ్ళకే పెద్దపీట వేసి ఈ గుడివాడ మంది టెక్మాలందరూ కూడా సర్వనాశనం చేశాడు. క్రషర్లు చాలా వరకు తాళాలు వేయించేసి ఆయన కప్పం కట్టిన వరకే క్రషర్లు అవన్నీ ఆడుకునే పరిస్థితి తీసుకొచ్చారు. అలాగే గడిచిన రోజుల్లో చూసాం, అమరావతి ఆ రోజు మహాసంకల్పంతో చంద్రబాబు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే ఆ ఇసుక కూడా దొంగలించి చంపేసుకున్నారు ఈ వైసీపీ నాయకులు. గత ప్రభుత్వంలో ఉన్న వైసీపీ నాయకులు ఆ ఇసుక కూడా దొంగతనం, ఇసుక ఐరన్ కూడా అమ్మేసుకున్నారు. అలాగే ఇప్పుడు కూడా మన దగ్గర కూడా తయారయ్యారు దొంగల పట్ల. జగనన్నీళ్ళని ఆ ఇసుక ఐరన్ సిమెంట్ వేసి వర్క్ స్టార్ట్ చేస్తే ఎలక్షన్ కౌంటింగ్ రోజు ఆగిపోతే రాత్రులు తరలిస్తున్నారు. అది గొప్పతనం. ఇప్పుడు కూడా వాళ్ళకి భయం అన్నది లేదు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు. మొన్న రాత్రి కూడా ఒక విలేజ్లో సిమెంట్ కూడా జనసేన తెలుగుదేశం కార్యకర్తలు కూడా అడ్డుకున్నారు లారీలతో తరలిస్తుంటే. దీనిపై తక్షణమే కలెక్టర్ గారు కూడా స్పందించి ఎక్కడైతే జగన్ నీళ్ళకు వేసిన మెటీరియల్ ఎవరైతే కబ్జాకు గురవుతున్నారో వారిపై తక్షణ యాక్షన్ తీసుకోవాలని పత్రికా మూలం రెవెన్యూ మంత్రితో కూడా చర్చించు, ఆయనపై ఒక ఫైల్ ఓపెన్ చేసి జనాలకు తెలియాల. అందుకే జనాలు కూడా చెప్పారు, ఓటు ద్వారా చెప్పారు, హైయెస్ట్ మెజార్టీ ఇచ్చింది ఈ కోడిగుడ్డు మంత్రికి. ఈయన చేసే స్కామ్లో మందే కాదు, సాక్షాత్ బిందులో సాక్షాత్ వెంకటేశ్వర స్వామిని కూడా వదలలేదు. వాళ్ళ గ్రామంలో వెంకటేశ్వర కొండ మీద వెంకటేశ్వరం ఉంటే ఆ కింద నుంచి షెడ్లు వేసాడు. ఏట్రా బాబు షెడ్లు అంటే గుడివాడ అప్పన్న గారి మెమోరియల్ అట. ఆ కబ్జా కూడా తాత పేరు వాడారు మహనీయుడే. వాళ్ళ తాతకి తండ్రికి ఎలాంటి పనిలేదు, వాళ్ళిద్దరి పేర్లు వాడాడు. పెద్ద బోర్డు వెంకటేశ్వర స్వామి కంటే బయట ఇంకెంత భక్తి బాగుందని రోడ్డు. కానీ ఆ వెంకటేశ్వర స్వామి తనక కొండల సైట్ ఆక్రమించాడు ఇందులో.
అలాంటి గనులు వీళ్ళందరూ కూడా భరతం పడతారు. తెలుగుదేశం మా అధినాయకుడు ఆల్రెడీ దీనిపై యాక్షన్ స్టార్ట్ చేశారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మా డిమాండ్ ఏంటంటే ఈ ల్యాండ్స్ అన్ని కూడా దర్యాప్తు చేసి ఆ ల్యాండ్ పనులు ఇవన్నీ కూడా సమన్యాయం చేయాలి. ఇల్లు లేని వాళ్ళు ఎక్కువ మందికి ఇల్లు ఇవ్వలేదు. వాళ్ళకి ఎవరైతే కప్పం కట్టుకున్నారో వాళ్ళు ఎవరైతే కార్యకర్తలు దాచుకుని దోసుకోవడానికి నిజమైన లబ్ధిదారులకు ఇల్లు ఇవ్వలేదు. వాళ్ళకి అందరూ కూడా రేపు చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు కూడా దీనిపై సీఎం రమేష్ గారు ప్రత్యేక దృష్టి పెట్టి దీనిపై ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటారని ఈ కోడిగుడ్డు మంత్రిపై తక్షణ జైలుకి వెళ్ళే పరిస్థితి వస్తుంది. నిన్న మొన్న చూస్తున్నా ఇసుక గురించి కామెంట్ చేస్తాడు, నీకేం మాట్లాడే హక్కు ఉందా ఇసుక గురించి?